అందరికీ నమస్కారం. మీ పిల్లలకు ఇలాంటి పేర్లు పెడితే జీవితాంతం కష్టాలు అనుభవిస్తారా? హిందూ ధర్మంలో నామకరణ మహోత్సవం అనేది పుట్టిన ప్రతి వ్యక్తికి చేయాల్సిన ఒక సంబరం. ధర్మశాస్త్రంలో చెప్పిన విధంగా షోడశ సంస్కారాలలో పుంసవన కర్మలు ముఖ్యమైనవి. ఇందులో బారసాల ఇంకా ముఖ్యం. బారసాల నాడు పెట్టిన పేరు అన్ని విధాలా మంచిది. కొంతమంది శిశువు పుట్టినప్పుడు ఉన్న నక్షత్రం ప్రకారం ఆ నక్షత్రానికి కలిసే అక్షరంతో పేరు పెడతారు. కానీ అలా పెట్టాల్సిన అవసరం లేదు. బిడ్డ పుట్టిన తర్వాత బారసాల నాడు బియ్యంలో నక్షత్రనామం, సంవత్సర నామం, వ్యవహారిక నామం అని మూడు పేర్లను రాస్తారు. అందులో మిగిలిన రెండింటికి అంత ప్రాధాన్యత లేకపోయినా వ్యవహారిక నామానికే ప్రాధాన్యత. అందుకని ఏదైనా అవసరం ఉండి పేరు మార్చుకున్నా అది నామమాత్రానికే కానీ ఆ పేరుతో చేసే ఏ పూజలు పనులు ఫలించవు. నిత్య నైమిత్య కర్మలన్నింటికీ ఆ పేరే వాడాలి. పేరు జీవితాన్ని ప్రతిబింబిస్తుంది. నామకరణ మహోత్సవంలో మంచి తిథిని, అనుకూల సమయాన్ని చూసి పేరు పెడతారు. అందుకని ఆ పేరుతో పిలిస్తే ఆ పేరు వల్ల కలిగే లాభ నష్టాలు, పాపపుణ్యాలు అతనికి ప్రాప్తిస్తాయని అంటారు. ఇంతకు పిల్లలకు ఏం పేర్లు పెడితే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే పిల్లలకు ఏ పేర్లు పెట్టకూడదు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అమ్మాయి పుడితే బేసి సంఖ్య అక్షరాలు వచ్చేలాగా, అబ్బాయి పుడితే సరి సంఖ్య అక్షరాలు వచ్చేలా పేర్లు పెట్టాలి. దీనివల్ల వారికి స్మృతి, స్తుతి, సదాచార సంపన్నత అలవడతాయి. అలాగే పెట్టే పేరులో సున్నా ఉండవద్దు అనే నియమం కూడా ధర్మశాస్త్రంలో చెప్పబడింది. శాంతుల కమలాకరం అనే గ్రంథాలలో ఉంది. ఇది అభివృద్ధి నిరోధకం. ఇప్పటి కాలంలో చాలా మంది పేరు ట్రెండింగ్గా ఉండాలని, కొత్తగా ఉండాలని ప్రస్తుత కాలంలో ఎలాంటిది పడితే అలాంటి పేరు పెడుతున్నారు. భగవంతుని పేర్లు, పెద్దల పేర్లు కలిసేలా పేరు ఉండాలి. పేరు పెట్టడం వల్ల అందరూ పదే పదే ఆ పేరుతో పిలుస్తారు. దానివల్ల భగవన్నామస్మరణ జరిగి పుణ్యం వస్తుంది. కానీ ఇప్పుడు అలాంటి పేర్లు పెట్టుకోవడానికి చాలా మంది నామోషి పడుతున్నారు. ఆచారాల ప్రకారం పెద్దల పేర్లను పెట్టే సంప్రదాయం కూడా ఉంది. పేర్లు మార్చుకుంటే కలిసొస్తుందనేది అది కేవలం మూఢనమ్మకం మాత్రమే. ఒకసారి పెట్టిన పేరును మార్చడానికి వీలు లేదని శాస్త్రంలో గట్టిగా చెప్పబడింది. కానీ ఈ విషయం తెలియక చాలా మంది పేరు మారిస్తే కలిసొస్తుందని అనుకుంటున్నారు. మన మనసు దేని పట్ల అయితే పాజిటివ్గా ఆలోచిస్తుందో దాని పరంగానే జీవితం నడుస్తుంది తప్ప పేరును మార్చేసుకున్నంత మాత్రాన జీవితం మారిపోదు. ఇంకా కొంతమంది అయితే సీత, రాముడు, హరిశ్చంద్రుడు ఇలాంటి పేర్లను పెట్టుకుంటే జీవితాంతం కష్టాలు వస్తాయి అనే అపోహలో ఉండిపోతున్నారు.
కానీ వారందరూ తమ తమ కార్యాలతో విజయాన్ని సాధించిన వారే. వారి పేరును పెట్టుకొని స్మరిస్తే మనకు పుణ్యం. నక్షత్రాల పేర్లు, చెట్ల పేర్లు, నదుల పేర్లు పెట్టకూడదని ధర్మశాస్త్రంలో చెప్పారు. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. ఏ పేరుతో పిలిచినా సరే మనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకునేలా కృషి చేయాలి. నలుగురిలో ఒకడిగా కాకుండా అందరి కోసం ఒకడిగా ఉండాలి. మంచి పేరును ఎంచుకోవడం, మంచి పేరు తెచ్చుకోవడం చాలా ముఖ్యం. కానీ నక్షత్రాల పేర్లు శిశువులకు పెట్టకూడదనేది మొదటి నిషేధం. నక్షత్రాలు 27 ఉంటే ఆ 27 నక్షత్రాలన్నిటికీ చంద్రుడొక్కడే భర్త అయిన కారణంగాను నక్షత్ర నామాన్ని శిశువుకి పెడితే ఆ స్త్రీ శిశువుకి సవతి దోషం పట్టవచ్చుననే భయంతో నక్షత్ర నామాన్ని పెట్టకూడదు. అలాగే నదుల పేర్లు పెట్టకూడదనేది రెండో నిషేధం. నదులెన్ని ఉన్నా వాటన్నింటికీ సముద్రుడే భర్త. అందుకే నదుల పేరు అమ్మాయిలకు పెడితే సవతి దోషం ఉండొచ్చని నిషేధించారు. నదుల పేర్లు, చెట్ల పేర్లు కూడా పెట్టకూడదనేది మూడో నిషేధం. చెట్ల చెట్లు రాసుకొని నిప్పు పుట్టి అడవులు కాలిపోతుంటాయి. చెట్లను నరుకుతారు, గాలికి పడిపోతాయి, చీడ పడుతుంది, ఎండకి వానకి దిక్కు మొక్కు లేకుండా ఒంటరిగా ఉంటాయి. కాబట్టి అలాంటి కష్టాలు చందన, కేతకి, మల్లిక, మాలతి లాంటి పేర్లను పెట్టకూడదు. లకారం అంటే ఓ అక్షరంతో కలిసిన అక్షరాలున్న పేరుని కూడా పెట్టకూడదు. అలాగే రా బదులు లా పలికితే అర్థంలో భేదం రావడమే కాక ఒక్కో సందర్భంలో అపార్థం కూడా కలగొచ్చు. ఆమ్రం అనే పదానికి మామిడి పండు అనే అర్థం, దాన్ని ఆమ్ల అని పలికితే ఉసిరి అనే అర్థాన్నిస్తుంది. పేర్లని బట్టి కష్టాలు రావు. సీత, దమయంతి, సావిత్రి, శకుంతల ఇలాంటి పేర్లు పెట్టుకున్న వారికి కష్టాలు వస్తాయని అపోహ ఉన్నది. నిజాన్ని ఆలోచిస్తే సీతమ్మ రామచంద్రునికి మార్గదర్శకురాలు. అందుకే పేరుని బట్టి కష్టాలు రావు. పేరు మార్చుకోకూడదు. పెట్టుకున్న పేరు మార్చుకోవడం, అక్షరాలని వంకర టింకరగా చేసుకుని పలికించుకోవడం, ఇలాంటి వాటి ద్వారా జీవిత గతి మారుతుందనుకోవడం భ్రమ మాత్రమే తప్ప జీవితంలో ఎలాంటి ఫలితాలు ఉండవు. మీ పేరులోని మొదటి అక్షరం మీరేంటో చెప్పేస్తుంది. ఈ నిజాల్ని మీరు నమ్మి తీరాల్సిందే. ఎవరిదైనా వ్యక్తిత్వం తెలుసుకోవాలంటే అనేక మార్గాలు ఉన్నాయి. ప్రస్తుత కాలంలో ఆప్టికల్ ఇల్యూషన్ ఫోటోల ద్వారా ఒక వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోగలిగినప్పటికీ చాలా విషయాల ఆధారంగా వ్యక్తి యొక్క రూపాన్ని, బిల్డు, ఎత్తు మొదలైన వాటిని సులభంగా తెలుసుకోవచ్చు. అలాగే మానసిక పరీక్షల ద్వారా కూడా మనం గుర్తించవచ్చు. మీరు శృంగారభరితంగా, చిరాకుగా లేదా ఓపికగా ఉన్నారా అని తెలుసుకోవచ్చు. మీ పేరు ఏ అక్షరంతో మొదలైతే మీరు స్వతహాగానే ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. దృఢ సంకల్పంతో అనుకున్నవి సాధిస్తారు. మీరు అన్ని విషయాలలో ఆచరణాత్మక ఆలోచన పరులు. కానీ మీది తర్కం పట్ల వైఖరి మీ సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది. మీకు సహజంగా నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. మీరు ఇష్టానుసారం ప్రతిదీ చేస్తారు. శృంగార సంబంధాల విషయానికి వస్తే మీరు సూటిగా ఉండడానికి ఇష్టపడతారు.
మీ పేరు బి అక్షరంతో ప్రారంభమైతే మీరు అందరితో కలిసిపోయే వ్యక్తిత్వం కాదు. వీరు భావోద్వేగాలను నియంత్రించాలని కోరుకుంటారు. మీ జీవితంలో ఏది వచ్చినా మీరు ఇష్టపూర్వకంగా అంగీకరిస్తారు. మీరు విలాసవంతంగా జీవించడానికి ఇష్టపడతారు. ఇతరులు కూడా మిమ్మల్ని ఇష్టపడతారు. మీరు కొత్త ప్రదేశాలు, వ్యక్తులు, అనుభవాలను వెతుకుతారు. మీరు ఇతరులతో సులభంగా కలిసిపోతారు. చాలా స్వీయ నియంత్రణ కలిగిన వ్యక్తులు. మీ పేరులో మొదటి అక్షరం సి అయితే మీరు చాలా ఎనర్జెటిక్ గా ఉండే వ్యక్తులుగా ఉంటారు. ఇతరులను ప్రోత్సహించడంలో ముందుంటారు. ఎదుటి వాళ్ళను ఒప్పించగల మంచి సామర్థ్యం మీకుంది. మీ మాటలు ఎంతో మందికి ప్రేరణ కలిగించే విధంగా ఆసక్తిగా ఉంటాయి. మంచి వ్యక్తులు కూడా. మీ ఆలోచనలను స్పష్టంగా చెప్పడంలో మీకు మీరే సాటి. మీరు స్పష్టంగా, బహుముఖంగా ఉంటారు. ఎప్పుడు ఏది ఎలా చెప్పాలో ఖచ్చితంగా తెలుసు. డి అక్షరంతో పేరు ప్రారంభం అయ్యే వాళ్ళకి ఆత్మస్థైర్యం చాలా ఎక్కువ. వ్యాపారం చేయాలని అనుకుంటారు. శుభ్రత విషయంలో నిక్కచ్చిగా ఉంటారు. ఎవరికైనా చేతనైనంత సహాయం చేయాలనే స్వభావం కలిగి ఉంటారు. మీరు కొంచెం అహంభావంతో ఉన్నప్పటికీ దాన్ని బయటకు ప్రదర్శించరు. మీరు మీ కలలను సాకారం చేసుకోవడం కోసం పరితపిస్తుంటారు. మీ పేరు ఈ అక్షరంతో స్టార్ట్ అయితే మీరు చాలా ఊహాత్మకంగా ఉంటారు. మీరు మీ ఫ్యాంటసీ ప్రపంచంలో జీవించడానికి ప్రయత్నిస్తారు. మీ ఊహ మిమ్మల్ని సృజనాత్మక వ్యక్తిగా చేస్తుంది. మీరు కళాకారులు, రచయితలు, దర్శకులు, కళలు, మీడియా మొదలైన రంగాలలో చాలా బాగా రాణిస్తారు. మీ పేరు ఎఫ్ అక్షరంతో ప్రారంభమైతే మీరు శ్రద్ధ గలవారని, ప్రేమగా, నిజాయితీతో పాటు విధేయతతో ఉన్నారని అందరికీ నచ్చుతారు. అయితే మీరు కూడా చెడు కోపాన్ని కలిగి ఉంటారు. మీరు అబద్ధాలను సహించలేరు. అది సంబంధాలు, స్నేహాలు, పని కావచ్చు. మీరు దేన్ని తేలికగా తీసుకోకండి. మీ పేరులో జి అక్షరంతో మొదలైతే మీరు ప్రతిదీ ఒక పద్ధతి క్రమంలో ఉంచడానికి ప్రయత్నిస్తారు. ప్రతిదీ మీకోసం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు. నువ్వు కష్టపడి పని చేసేవాడి అయినప్పటికీ ఇతరుల పనులు చేయకూడదు. మీరు చేయాలనుకుంటున్న ప్రతి దానిలో మీరు అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటారు. మీరు అందరితో కలిసి ఉండరు. హెచ్ అక్షరంతో ప్రారంభమయ్యేవారు అందరికీ సహాయ సహకారాలు అందించాలని కోరుకునే వ్యక్తి. ప్రతి సాధారణమైన వాటిని మీరు బాధ్యతగా తీసుకుంటారు. చురుకుదనం, ధైర్యం కలిగిన వ్యక్తిత్వం మీ సొంతం. మీరు మానసికంగా మృదువైన వ్యక్తి. మీ వృత్తి జీవితంలో పని, వ్యాపారం మీరు ఆచరణాత్మకంగా శ్రద్ధగా కష్టపడి పనిచేసేవారు. మీ పేరులో మొదటి అక్షరం ఐ మొదలైతే లోతుగా ఆలోచించేవారని అర్థం. ప్రేమ కలిగి ఉండడమే కాకుండా చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా కోరుకుంటారు. మీరు మీకిష్టమైన వారిని జాగ్రత్తగా చూసుకుంటారు. మీరు తక్కువ అదృష్టవంతులకు స్వచ్ఛందంగా సహాయం చేస్తారు.
మీరు సంబంధాలు, బాధ్యతలను చాలా సీరియస్గా తీసుకుంటారు. మీ భాగస్వామి ఆనందం మీకు చాలా ముఖ్యం. ప్రజా జీవితంలో మీరు తేలికగా, స్వేచ్ఛగా మరియు కొత్త సాహసాలను కోరుకుంటారు. మీ పేరు జే అక్షరంతో ప్రారంభమైతే మీరు ప్రభావశీలంగా, ప్రతిష్టాత్మకమైన వ్యక్తులే కాకుండా చాలా నమ్మకంగా ఉంటారు. మీకు చాలా ఎనర్జీ పర్సన్స్. ప్రేమ, అనుబంధాల విషయంలో చాలా ఆదర్శంగా ఉంటారు. లైఫ్లో కొత్తగా క్రియేట్ చేయడానికి ఎదురయ్యే ఛాలెంజ్లను సవాలుగా తీసుకుంటారు. కష్టం అనుకున్న పనులను కూడా ఈజీగా చేయగలరు. మీ పేరు కేతో మొదలైతే మీరు ఎలాంటి మర్మం లేని వ్యక్తి. ఎమోషనల్, బ్యూటిఫుల్ పర్సనాలిటీ మీ సొంతం. అంతేకాదు కూల్, కామ్గా ఉండేందుకు ప్రయత్నిస్తారు. కాంప్రమైజ్ మెంటాలిటీ కాబట్టి మీరు చాలా విషయాలను పెద్దగా పట్టించుకోరు. పైకి గంభీరంగా కనిపించినప్పటికీ లోపల మాత్రం చాలా మృదు స్వభావిగానే ఉంటారు. ఎల్ అక్షరంతో ఉన్నవారు మీకు నచ్చిన మార్గంలో వెళ్లే వ్యక్తులు. ఎదుటి వాళ్ళను ఫాలో అవ్వడం, వాళ్ళ అభిరుచుల్ని కాపీ కొట్టడం ఏమాత్రం ఇష్టపడరు. ఎప్పుడూ హ్యాపీగా, జాలీగా లైఫ్ను లీడ్ చేయాలని ప్రయత్నిస్తుంటారు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేషన్షిప్కు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. రిస్క్ అయినా తీసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి చాలా ప్రయత్నిస్తారు. మీ పేరు ఎం అక్షరంతో మొదలైతే మీరు చాలా నమ్మకమైన మరియు కష్టపడి పనిచేసేవారు. మీరు మీ పని పట్ల చాలా అంకిత భావంతో ఉంటారు. మిమ్మల్ని మీరు వర్క్ హోలిక్గా సూచించవచ్చు. మీరు మీ స్వంత నియమాలను నిర్మించుకుంటారు. మీ జీవితాన్ని సూత్రాలతో జీవిస్తారు. మీరు భావోద్వేగాలను, భావాలను సులభంగా వ్యక్తపరచలేరు. ప్రేమ వ్యవహారాలలో ఆచితూచి అడుగేస్తారు. మీ పేరు ఎన్ అక్షరంతో ప్రారంభమైతే మీరు స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. గుంపులో గోవిందంగా ఉండటం ఇష్టం ఉండదు. ఏది చేసినా మీ శక్తి మేరకు మాత్రమే చేస్తారు. చాలా ఊహాత్మకంగా, సహజంగా ఉంటారు. మీరు మీ మాటలతో ఇతరులను ఆకర్షిస్తారు. అయితే మాటల విషయంలో మీరు మరింత భావోద్వేగానికి లోనవుతారు. పేరు ఓ అక్షరంతో ప్రారంభమైతే మీరు నమ్మదగిన వారు, దయగలవారు, మక్కువ కలిగి ఉంటారు. మీరు మీ పిల్లల మనసు ఆనందించడానికి అనుమతించే కార్యకలాపాలను చేయడానికి ఇష్టపడతారు. పనిలో ప్రతిదీ ఖచ్చితంగా, సంపూర్ణంగా చేయాలి. మనం ప్రతిరోజు యంత్రంలా జీవించాలని అనుకోం. మీరు చాలా ఉత్సుకతతో అందరి పట్ల దయతో ఉంటారు. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహిస్తారు. మీ పేరు పి అక్షరంతో మొదలైతే మీరు ఎల్లప్పుడూ కొత్త విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తిని కలిగి ఉంటారు. మీరు అందరితో సులభంగా కలిసిపోతారు. మీరు సులభంగా కలిసిపోవడమే కాకుండా సంతోషంగా ఉండే వ్యక్తులతో ఉంటారు. సొసైటీలో మీ ప్రతిష్టను కాపాడుకోవాలనుకుంటున్నారు. ప్రేమ, అందం ఎంత ముఖ్యమో తెలివితేటలు కూడా అంతే ముఖ్యం. జీవితంలో, పనిలో మీరు మీ లక్ష్యాలను సాధించడంలో చాలా పట్టుదలతో ముందుకు వెళ్తారు.
మీ పేరు క్యూ అక్షరం ఉంటే మీరు తరచుగా ఇతరులకు సమస్యాత్మక వ్యక్తిగా కనిపిస్తారు. మీరు అంత తేలికగా అర్థం కాకపోయినా మీరు ఇచ్చే సలహా చాలా బాగుంటుంది. మీ సలహాలు మరియు సిఫార్సుల కోసం చాలా మంది మీ వద్దకు వస్తారు. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు భరించగలిగే దానికంటే ఎక్కువ ఖర్చు చేస్తారు. మీరు 100% ఆశించినట్లయితే మీరు 150% ఇస్తారు. ప్రేమలో మీరు ఉత్సాహభరితమైన వ్యక్తిగా, శక్తితో నిండిన వ్యక్తిగా కనిపిస్తారు. ఇది అందంగా అనిపించినప్పటికీ కొన్నిసార్లు మీ భాగస్వామి మీతో సన్నిహితంగా ఉండలేక ఆందోళన చెందుతారు. మీ పేరు ఆర్ అక్షరంతో ప్రారంభమైతే మీరు చాలా ఓపెన్ పర్సన్. ఓపెన్ మైండ్తో అందరినీ సంప్రదించగలరు. మీరు పెద్ద సామాజిక వ్యవస్థలో భాగం కావడాన్ని ఇష్టపడతారు. మీరు చాలా దయ, ప్రేమ గలవారు. ప్రతి ఒక్కరూ మీతో సులభంగా కలిసిపోతారు. మీరు ప్రతి ఒక్కరికి మా ఇంటి అబ్బాయి అనే అనుభూతిని కలిగిస్తారు. ఇది చాలా మీరు అనుకూల వ్యక్తిని చేస్తుంది. సీక్రెట్ మెయింటెన్స్ చేస్తారు. మీరు బయటికి భిన్నంగా కనిపిస్తారు. అయితే మీరు ఒకసారి మిమ్మల్ని మీరు తెలుసుకుంటే మీరు చాలా దయ, స్నేహపూర్వకంగా ఉంటారు. మీరు నిశ్శబ్దంగా ఉండడానికి ఇష్టపడతారు. ఇతరులు మీ ఉనికిని అనుభూతి చెందడానికి మీరు అర్థం లేని మాటలు మాట్లాడడానికి ఇష్టపడరు. మీ పేరు ఎస్ అక్షరం ఉంటే మీరు మాటలతో ఆకట్టుకుంటారు. చాలా రొమాంటిక్ పర్సన్. ప్రేమ, స్నేహం, రిలేషన్షిప్కి చాలా చాలా ప్రాధాన్యత ఇస్తారు. వృత్తి ఉద్యోగాల నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. కంఫర్ట్ లైఫ్ గడపాలని కోరుకుంటారు. దేంట్లో అయినా గెలవడానికి కృషి చేస్తారు. మీ పేరులో మొదటి అక్షరం టీ అయితే చాలా చాకచక్యంగా ఉండే వ్యక్తులు. అవసరమైన నైపుణ్యాలను మీరే అభివృద్ధి చేసుకుంటారు. సాధారణంగా సంఘర్షణతో నిండిన పరిస్థితులను పరిష్కరించగల సామర్థ్యం. మీరు స్వచ్ఛందంగా ఇతరులకు సహాయం చేస్తారు. కానీ మీ భావాలను వ్యక్తపరచడానికి అయిష్టత మరియు సిగ్గు. అదేవిధంగా మీరు ఇతరులను సలహా అడగడానికి కూడా ఇష్టపడరు. మీరు చాలా సున్నితంగా ఉంటారు. టీ అక్షరం మొదలైన వ్యక్తులు ఎక్కువగా పగటి కలలు కంటారు. మీ పేరు యు అక్షరంతో ప్రారంభమైతే మీరు ఎల్లప్పుడూ సంతోషంగా జీవించాలని కోరుకుంటారు. మీరు సులభంగా ఇతరులకి లొంగిపోతారు. మీరు చాలా కష్టపడి పనిచేస్తున్నప్పటికీ మీరు క్రమశిక్షణతో ఉంటారు. అనవసరమైన ఆలోచనలు మీ ఆలోచనను ప్రభావితం చేస్తాయి. ఇతరులు మీకు ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇవ్వాలని మీరు కోరుకుంటారు. అయితే మీ స్వంత భావాల కంటే ఇతరుల భావాలకు ప్రాధాన్యత ఇచ్చే చెడు అలవాటు మీకు ఉంది. ఇది మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. అందువల్ల మీరు ఇతరులకు ప్రాధాన్యత ఇవ్వడంపై పరిమితులను ఏర్పరచుకోవాలి.
మీ శక్తికి మించి ఇవ్వడం మానుకోండి. మీ పేరు వి అక్షరంతో ఉంటే మీకు గోప్యతా భావం కలిగి సాధించాల్సిన కసి మీలో ఉంటుంది. జ్ఞాపక శక్తి ఎక్కువ. మీరు చాలా శ్రద్ధ వహిస్తారు. విషయాలను గ్రహిస్తారు. మీరు చాలా విషయాలు గుర్తుంచుకోవడంలో చాలా మంచివారు. అయితే ఇది అనవసరమైన ఆలోచనను సృష్టించగలదు. మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. మీరు మీ పనిలో చాలా అంకిత భావంతో ఉంటారు. మీరు రిస్క్ తీసుకోవడాన్ని ఇష్టపడతారు. ప్రేమ మరియు సంబంధాలలో మీరు మీ భాగస్వామికి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలని మరియు వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలని కోరుకుంటారు. అదేవిధంగా అతనిని నియంత్రించాలనే మీ కోరిక సంబంధంలో సమస్యలను కలిగిస్తుంది. మీ పేరు డబ్ల్యూ. మీ వ్యక్తిత్వం మీరు అశాంతిగా సంచరించే మనసు కలిగి ఉన్నారని తెలుపుతుంది. సమయం ఒత్తిడి కారణంగా మీరు సహనం కోల్పోవచ్చు. మీకు విధానాలు నచ్చవు. మీరు మీ స్వంత మార్గాన్ని అనుసరిస్తారు. చాలా కాలం పాటు ఒకే జీవన శైలి చక్రంలో కూరుకుపోయి దాని నుంచి ఎలాగైనా తప్పించుకోవాలనుకునే వైఖరికి దారితీస్తుంది. అందువల్ల మీరు ఆకస్మికంగా సాహసోపేతంగా కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తిని కలిగి ఉంటారు. ఒక్కోసారి మీరు అహంకారంగా అనిపించవచ్చు. మీరు జీవితంలో చాలా త్వరగా స్థిరపడకుండా ఉంటారు. మీరు మీ నిబంధనల ప్రకారం జీవితాన్ని అన్వేషించడానికి మరియు జీవించడానికి ఇష్టపడతారు. మీ పేరు ఎక్స్ అక్షరంతో ప్రారంభమైతే మీ వ్యక్తిత్వం మీరు స్వేచ్ఛగా జీవించాలనుకుంటున్నారని, ఎలాంటి ఆంక్షలు లేకుండా స్వేచ్ఛను పూర్తిగా ఆస్వాదించాలనుకుంటున్నారు. మీకు ఆంక్షలు నచ్చవు. ఏదైనా సందర్భంలో మీరు ఎవరి చేత పట్టుకోబడటం లేదా కట్టివేయబడటం ఇష్టపడరు. అది ప్రేమ లేదా మీరు కోపాన్ని నియంత్రించుకోవడం. మీరు మీ వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి మరియు మిమ్మల్ని మీరు సంతృప్తి పరుచుకోవడానికి ఇష్టపడతారు. సంబంధాలలో కూడా మీరు కట్టుబడి ఉండరు. కానీ మీ పూర్తి దృష్టి మిమ్మల్ని ఆకర్షించే ఒక విషయంపైనే ఉంటుంది. మీ పేరు వై అక్షరంతో ప్రారంభమైతే మీ వ్యక్తిత్వాన్ని దీనికి సరిపోల్చడం మీకు కష్టంగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఎల్లప్పుడూ మీ ఇష్టానుసారం ప్రతిదీ చేయాలని కోరుకుంటారు. దీనికి విరుద్ధంగా ఒకరు ఏమీ కోరుకోకపోవచ్చు. మీరు డబ్బు కోసం కూడా అత్యాశతో ఉండవచ్చు. ఒక్కోసారి అది పీడకలగా మారుతుంది. మీ సామాజిక హోదా తగ్గకూడదని ఎక్కువ శ్రద్ధ వహించే వ్యక్తి. చాలాసార్లు మీరు మీ వ్యక్తిగత జీవితంలో లేదా పనిలో మీ స్వీయ విలువను నిరూపించుకోవాల్సిన పరిస్థితిని ఎదుర్కొంటారు. మీ పేరు జెడ్ అక్షరంతో ప్రారంభమైతే మీరు చాలా దౌత్యవేత్త. మీరు దేనిలా ప్రవర్తించరు.
లక్ష్యంతో నిండిన జీవితానికి అది జరిగేలా చేయడానికి ఎక్కువ శక్తి ఉంటుంది. మీ విశ్వాసం మీ లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయం చేస్తుంది. పని విషయానికి వస్తే మీరు అధికారం మరియు మీరు నాయకత్వాన్ని ఇష్టపడతారు. మీరు చాలా శృంగారభరితంగా ఉంటారు మరియు ఇతరులను సంతోషపెట్టడంలో మీరు సంతృప్తిని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.